నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నారాయణ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని వ్యాఖ్య. సంచలనంగా మారిన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి హత్యకు భారీ కుట్ర, కోటంరెడ్డిని చంపేస్తే డబ్బే డబ్బు అంటూ వీడియో హల్చల్. కావలి పట్టణాన్ని భారీగా మోహరించిన పోలీసులు, వైసీపీ టీడీపీ నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు. కోవూరు పోలీస్ స్టేషన్లో రెండో రోజు ముగిసిన అరుణ విచారణ, నెల్లూరు సబ్ జైలుకు తరలింపు. సంగం పెన్నా బ్యారేజీ వద్ద వినాయకుని నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన డీఎస్పీ, కమిటీ సభ్యులు ప్రజలు పోలీసులకు సహకరించాలని సూచన. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. 14వ డివిజన్లో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. నెల్లూరు నగర పరిధిలోని 16వ డివిజన్ జగదీష్ నగర్ పార్క్ వద్ద అదానీ ఫౌండేషన్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని శుక్రవారం మంత్రి నారాయణ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ 2014 నుంచి 19 వరకు ఏడాదిలోని 6 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్ల ఏర్పాటుకు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. దాంతో నగర వాసులకు 6 లక్షల లీటర్లను అందజేసే విధంగా పనులు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. అయితే గత ప్రభుత్వం అవగాహన రాహిత్యంతో మూలన పడేసి తీరని నష్టానికి దారితీసిందన్నారు. అయితే ప్రజా ఆశీస్సులతో అధికారం చేపట్టిన వెంటనే సుపరిపాలన దిశగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని మంత్రి తెలియజేశారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ జగదీష్ నగర్లో ఎన్టీఆర్ సుజల మంచినీటి పథకాన్ని ప్రారంభించడం సంతోషదాయకమన్నారు. 2014-19 కాలంలో ఈ పథకాల ప్రారంభోత్సవం జరిగిందని గుర్తు చేశారు. సిఎస్ఆర్ నిధులతో 60 ప్లాంట్లు ఏర్పాటు చేయనుండగా 10 ప్లాంట్లను ప్రారంభించుకోవడం జరిగిందన్నారు. అదానీ గ్రూప్ ఫౌండేషన్ నుంచి 4 కోట్ల రూపాయలు వెచ్చించడం జరుగుతుందని తెలిపారు. నారాయణ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ నందన్తో పాటు deputy mayor Roop Kumar Yadav, TDP senior నేత విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ ZPTC Vijetha Reddy, corporator Srikanth Reddy, TDP president Sai, TDP ముఖ్య నేతలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2014-19లోనే ఈ ఎన్టీఆర్ సుజల పథకం తీసుకురావటం, 6 లక్షల రోజుకి 6 లక్షల యూనిట్లు, లక్షలుగా లీటర్లు, 6 లక్షల లీటర్లు నెల్లూరు కార్పొరేషన్లో ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో 6 మదర్ ప్లాంట్లు, దాదాపు 120 లాంటి ప్లాంట్లు, చిన్న ప్లాంట్లు పెట్టాలని ఆ రోజు నిర్ణయించడం, 2,75,00,000 ఖర్చు పెట్టాం. ఆ రోజు మేయర్ గారే ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ అజీజ్ గారే. కానీ గత ప్రభుత్వం వారి యొక్క అరాచక పాలన అంటారా, లేకుంటే నెగటివ్ మైండా, లేకుంటే ప్రజలకు చేయకూడదా, లేదంటే ప్రజల్ని ఇబ్బంది పెట్టాలా అనే ఉద్దేశం తెలియదు. కానీ వాటిలన్నింటినీ ఆపేసింది. ఎందుకు ఆపేసింది ఎవరికి తెలియదు. అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసి తెలియదు. రోజుకు 2,25,000 మంది చక్కగా భోంచేస్తుంటే కేవలం 5 రూపాయలకు చక్కటి భోజనం, అది ఆపేసింది. 204 అన్నా క్యాంటీన్స్ ఎందుకు ఆపేసారో తెలియదు. చక్కగా వాటర్, డ్రింకింగ్ వాటర్ నెల్లూరులో 6 లక్షల లీటర్లు పర్ డే ఇచ్చే విధంగా ఆ రోజు డిజైన్ చేసి వర్క్ స్టాకప్ చేస్తే వాటిని ఆపేశారు. ఎందుకు ఆపేశారో కూడా తెలియదు. అసలు మాకు అర్థం కావట్లేదు ఎందుకు ఆపేశారు అనేది. అంటే ఒక ప్రభుత్వం చేసింది మరొక ప్రభుత్వం చేయకూడదనే రూల్ ఏమైనా పెట్టుకున్నారో తెలియదు. ఏదేమైనప్పటికీ ఈరోజు నెల్లూరు సిటీ అండ్ రూరల్ రెండిట్లో చేస్తున్నాం. ఫస్ట్ నెల్లూరు సిటీకి తీసుకుంటే మొత్తం 60 ప్లాంట్లు ఇట్లాంటి చిన్న ప్లాంట్లు వస్తున్నాయి. 3 మదర్ ప్లాంట్స్, ఒక్కొక్క ప్లాంట్లో 1,00,000 లీటర్ల వాటర్ పర్ డే ప్రొడ్యూస్ అవుతుంది.
రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి హత్యకు భారీ కుట్ర రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకుంటున్న ఓ వీడియో ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకు కుట్ర జరిగిందా? పక్కా పథకంతో రౌడీ షీటర్లు ఏకమై ఆయన్ను లేపేయాలని స్కెచ్ వేశారా? కోటంరెడ్డిని లేపేస్తే డబ్బే డబ్బు అంటూ రౌడీ షీటర్లు ఆశతో ఉన్నారా? ఆయన్ను చంపేస్తే ఆ డబ్బు ఇచ్చే నేత డాన్ ఎవరు? ఆయన హత్యకు కుట్ర పన్నింది ఎవరు? నెల్లూరు నగరంలోని ఓ లాడ్జీలో కొందరు రౌడీ షీటర్లు వ్యక్తులు శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు ఏకమయ్యారు. వారు పూటుగా మద్యం సేవించి ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్య గురించి ఆయన్ను చంపేస్తే డబ్బే డబ్బు అంటూ మాట్లాడుకుంటున్న ఓ వీడియో ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తుంది. సాక్షాత్తు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకే కుట్ర జరిగిందంటే దీని వెనుక పెద్ద కుట్రే ఉండి ఉండాలంటున్నారంతా. ఇందుకు చాలా రోజుల క్రితమే పక్కా స్కెచ్ వేసినట్లున్నారు. నెల్లూరుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన రౌడీ షీటర్ అవిలేల శ్రీకాంత్, అతడి ప్రియురాలు నిడిగుంట అరుణ, శ్రీకాంత్ స్నేహితుడు రౌడీ షీటర్ జగదీష్ పేర్లు వినిపిస్తున్నాయి. శ్రీకాంత్ పై అనుమానం రాకుండా ఉండేందుకు శ్రీకాంత్ కుటుంబ సభ్యులతో కోటంరెడ్డి వద్దే తన పెరోల్కు సిఫార్సు లేఖ తీసుకున్నట్లు తాజాగా నెల్లూరులో ప్రచారం జరుగుతోంది. ఈ వీడియో గత 5 రోజుల క్రితమే పోలీసులకు చేరింది. ఈ కేసును వారు లోతుగా విచారించి ఈ హత్య కుట్రను భగ్నం చేసినట్లు సమాచారం. అయితే ఆ వీడియోలో ఉన్న రౌడీ షీటర్లను ఇప్పటి వరకు పోలీసులు పట్టుకోలేదన్న విమర్శలొస్తున్నాయి.
రేపు ఉదయం చూసుకోండి.
డబ్బు రే, డబ్బు సమస్య.
రేపు ఉదయం చూసుకోండి.
రూరల్ ఎమ్మెల్యే లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
రే చంపేస్తారు రా నా కొడక, అరే వేస్ట్ నా కొడక. ఏ డబ్బు మా వాడితో మా ఫ్రెండ్
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
నేను రా బావా,
ఏ మీకు?
వారి నేను
ఏ? ఎన్ని స్టేషన్ రాలేదు?
నేను కూర్చుంటే చెప్తా.
ఎన్నిసార్లు రాలేదు? ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
కూర్చుంటే చెప్తా.
కావలి పట్టణాన్ని పోలీసులు భారీగా మోహరించారు. దీంతో నెల్లూరు వైసీపీ నేతలు, కావలి టీడీపీ నేతల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు తారాస్థాయికి చేరాయి. దీంతో పట్టణంలో ఒక్కసారిగా ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. కావలి పట్టణం శుక్రవారం పోలీసులమయంగా మారిపోయింది. కావలి పట్టణంలోకి వచ్చే అన్ని దారుల వద్ద పోలీసులు మోహరించారు. నెల్లూరు వైసీపీ నేతలు, కావలి టీడీపీ నేతల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్ల పర్వం సాగింది. దమ్ముంటే కావలికి రావాలని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అనుచరులు సవాల్ విసిరారు. ఈ నేపథ్యంలో నెల్లూరు నుంచి మాజీ మంత్రులు Kakani, Karumuri, MLC Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Yanam, Sullurpeta మాజీ ఎమ్మెల్యే కిలివేటి, పలువురు వైసీపీ నేతలు కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వస్తున్నట్లు ప్రకటించారు. దీంతో పోలీసులు శాంతి భద్రతల దృష్ట్యా కావలిలోని ఇతర ప్రాంత వైసీపీ నేతలు రాకుండా కట్టడి చేశారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కళ్యాణ మండపం, నివాసం, ముసునూరులో బైపాస్ ను కలిపే link road, Musunuru bypass cross road, toll plaza వద్ద ఎస్ఐలు సుమన్, తిరుమలరెడ్డి, బాజిబాబు ఆధ్వర్యంలో సిబ్బంది మోహరించారు. కావలిలో వైసీపీ నేతలు, పలువురు నాయకులు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటికి వెళ్లేందుకు ప్రయత్నించగా వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులపైన వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మా నేత ఇంటికి వెళ్లే హక్కు మాకుందని పోలీసులను ప్రశ్నించారు. పోలీసుల తీరుపై వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు వైసీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే కళ్యాణ మండపానికి చేరుకుని మీడియాతో మాట్లాడారు. సవాళ్లు విసిరి పోలీసులను అడ్డుపెట్టుకోవడం ఏమిటని వైసీపీ నేతలు ప్రశ్నించారు. ప్రశాంతంగా ఉన్న కావలిని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి భ్రష్టు పట్టిస్తున్నట్లు వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాజ్యాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి సొంత రాజ్యాంగాన్ని పెట్టడం, డ్రోన్ కెమెరాలతో ఏదో చేస్తున్నారు. ఎక్కడో మేము విన్నాం, చూసాం, పెద్ద పెద్ద నేరస్తులు, వీరప్పన్ లాంటి నేరస్తుల్ని డ్రోన్ కెమెరాలతోటి ఆయన కదలికలు చూస్తారు. కావల్లో ఉండేవాళ్ళం, 200 మీటర్ల అవతల ఆయన ఇల్లు ఇక్కడే, ఎప్పుడు కావల్లో ఉండేవాళ్ళం. నిజంగా నీకు మీ పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదా?
సంగంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. సిద్దిపురం గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని విగ్రహాన్ని 3 లక్షల కరెన్సీ నోట్లతో అందంగా అలంకరించారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని కరెన్సీ గణపతిని దర్శించుకున్నారు.
నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బాలగణపతికి నిర్వాహకులు 3 లక్షల రూపాయల నోట్లతో అలంకరణ చేశారు. గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 కొత్త నోట్లతో విగ్రహంతో పాటు మండపాన్ని అందంగా అలంకరించారు. వినాయక మండపం మొత్తం కరెన్సీ నోట్లతో కనిపించింది. గణపయ్యకు వేసే గజమాల నుంచి మండపం వరకు కరెన్సీతో అలంకరించారు. ఈ కరెన్సీ నోట్లు వివిధ కలర్స్ లోకి మారుతున్నట్లుగా లైట్లు కూడా ఏర్పాటు చేశారు. భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని కరెన్సీ గణపతిని దర్శించుకున్నారు. అనంతరం సిద్ధి బుద్ధి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు కళ్యాణాన్ని తిలకించి తరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
చలో కావలికి పిలుపునిచ్చిన ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిలతో పాటు పలువురు వైసీపీ ముఖ్య నేతల్ని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. దీంతో పోలీసులు నేతల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది.
నేడు వైసీపీ నాయకులు చెలో కావలికి పిలుపునిచ్చిన నేపథ్యంలో జిల్లాలోని వైసీపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కొండూరు అనిల్ బాబు మరికొందరు నాయకులను గృహ నిర్బంధంలో ఉంచగా మరికొందరిని కావలి టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకుంటున్నారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసం వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. ఈ సందర్భంగా జరిగిన వాగ్వాదంలో పోలీసులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది.
P4 పథకానికి సంగం నేతాజీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ వెంకటేశ్వర రెడ్డి స్పందించారు. తన సొంత నిధులతో ఉచిత హాస్టల్ వసతి ఏర్పాటు కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. విఎస్యు వీసీ అల్లం శ్రీనివాసరావు చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన P4 కార్యక్రమానికి స్పందించి సంగం నేతాజీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ వెంకటేశ్వర రెడ్డి ముందుకొచ్చారు. కళాశాలలో డిగ్రీ విద్యార్థినులకు తన సొంత ఖర్చులతో ఉచిత హాస్టల్ వసతి ఏర్పాటు ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vikrama Simhapuri university vice chancellor professor Allam Srinivasarao పాల్గొని ఉచిత హాస్టల్ వసతి కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కరస్పాండెంట్ ఇటువంటి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఆయన అన్నారు. విద్యార్థులు ఇటువంటి వసతులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో CI Vemareddy, MPDO Shalet, SI Rajesh, TDP మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సొసైటీ అధ్యక్షులు గుండపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కాకు మధుసూదన్ రెడ్డి, పిట్టు పట్టాభిరామిరెడ్డిలు పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల నుంచి బయటకు వచ్చే విద్యార్థులు జాబ్ సీకర్స్ కన్నా జాబ్ ప్రొవైడర్స్గా మారాలి. అంటే జాబు కావాల్సిన వ్యక్తిగా బయటకు రావడం కన్నా జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలి. జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలన్నప్పుడు విద్యార్థులు ఇలాంటి ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకొని సబ్జెక్టుకు సంబంధించిన ఫండమెంటల్స్లో మంచి స్ట్రాంగ్గా తయారైతే ఈ నూతన విద్యా విధానంలో ఉన్న అడ్వాంటేజ్ ప్రకారంగా ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏ సబ్జెక్ట్గా వెళ్ళొచ్చు కాబట్టి విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి సో ఒక స్టేజ్లో ఫండమెంటల్స్ బాగా చదువుకొని ఆ ఫండమెంటల్స్ ద్వారా వినూతనంగా ఆలోచించడం మొదలెడితే స్టార్టప్స్ వస్తాయి. స్టార్టప్స్ నుంచి స్లోగా ఎంటర్ప్రెన్యూరర్ కింద కన్వర్ట్ అయితే, ఒక ఎంటర్ప్రెన్యూరర్ బయటకు వచ్చాడంటే తను ఉద్యోగం వేరే దగ్గర నుంచి తీసుకోవడం కాకుండా తనే ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉంటాడు. సో ఈ విధంగా ఈ నూతన విద్యా విధానం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ నుంచి భారత ప్రభుత్వం లేదా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది ఏంటంటే, విద్యార్థులు బయటకు వచ్చేటప్పుడు జాబు అడిగే వాళ్ళలాగా కాకుండా జాబు ఇచ్చే వాళ్ళలాగా కావాలి. సో ఇప్పుడు ఈ మేనేజ్మెంట్ ఉచిత హాస్టల్ వసతి బాలికలకు ఇస్తున్నారు కాబట్టి బాలికలు ఈ ఫెసిలిటీని బాగా సద్వినియోగపరచుకొని భవిష్యత్తులో ఉద్యోగాలు ఇచ్చే వ్యక్తుల్లాగా ఈ కళాశాల నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాను. ఈ P4 partnership కింద ఇలా ఉచిత వసతిని ఏర్పాటు చేస్తున్న మేనేజ్మెంట్ను అభినందిస్తున్నాను.
కావలిలోని Musunuru bypass cross road toll plaza వద్ద పోలీసులు భారీగా మోహరించారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వెళ్తున్న వైసీపీ శ్రేణుల్ని పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకొని అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల తీరుపై వారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
కావలి పట్టణంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వెళ్తున్న వైసీపీ నేతలు, కార్యకర్తలను పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుని అదుపులోకి తీసుకుంటున్నారు. మాజీ ఎమ్మెల్యే కళ్యాణ మండపం, నివాసం, ముసునూరులో బైపాస్ ను కలిపే link road, Musunuru bypass cross road, toll plaza వద్ద ఎస్ఐలు సుమన్, తిరుమలరెడ్డి, బాజీబాబు ఆధ్వర్యంలో పోలీసులు మోహరించారు. పోలీసుల తీరుపై వైసీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నెల్లూరు నుంచి మాజీ మంత్రులు Kakani, Karumuri MLC Chandrasekhar Reddy, Nellore rural YCP incharge Anam, Sullurpeta మాజీ ఎమ్మెల్యే కిలివేటి, పలువురు వైసీపీ నేతలు కావలిలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసానికి వస్తున్నట్లు సోషల్ మీడియాలో పోస్టింగులు రావడంతో ముందస్తుగా వారిని గృహ నిర్బంధంలో ఉంచారు. వారు కావలికి వస్తే అడ్డుకుంటామని టీడీపీ నేతల హెచ్చరికల నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు.
గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు, భక్తులు పోలీసులకు సహకరించాలని డీఎస్పీ వేణుగోపాల్ కోరారు. సంగం పెన్నా బ్యారేజ్ వద్ద వినాయకుని విగ్రహాల నిమజ్జన ప్రాంతాన్ని ఆయన సీఏ వేమారెడ్డి, ఎస్ఐ రాజేష్లతో కలిసి సందర్శించారు.
నెల్లూరు జిల్లా సంగం పెన్నా బ్యారేజీ వద్ద నిమజ్జనం జరిగే ప్రాంతాన్ని DSP Venugopal, CI Vemareddy, SI రాజేష్తో కలిసి సందర్శించారు. నిమజ్జనం ప్రాంతం వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సీఐ, ఎస్ఐకి పలు సూచనలు చేశారు. నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్యారేజీ వద్ద అన్ని వసతులు ఏర్పాటు చేయాలని సూచించారు. నిర్వాహకులు వినాయకుని నిమజ్జనాలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని తెలిపారు. ప్రజలు, నిర్వాహకులు పోలీసులకు సహకరించాలని అన్నారు. ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఈ రోజు 375 విగ్రహాలు నిమజ్జనం చేస్తున్నారని, ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
వినాయక చవితి పర్వదినాల సందర్భంగా ఈరోజు మూడవ రోజు కాబట్టి భక్తులంతా కూడా ఈ ఇమ్మర్షన్ విగ్రహాలను ఇమ్మర్షన్ చేయడం జరుగుతుంది.
అందులో భాగంగా ఈరోజు ఆ ఇమ్మర్షన్లో ఎటువంటి ప్రమాదాలు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండే ఉద్దేశంతో ఈరోజు మా సంఘం సిఐ గారు, మా సంఘం ఎస్ఐ గారు అందరం కలిసి ఇక్కడ ఇమ్మర్షన్ పాయింట్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఒక క్రేను, లైటింగ్ అరేంజ్ చేస్తున్నాం. కొద్దిగా నైట్ అవుతుంది కాబట్టి వెలుతురు అవసరం కాబట్టి ఇక్కడ పోలీసు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా ఆత్మకూరులో కానీ ఎక్కడ ఇమ్మర్షన్ పాయింట్ ఉంటాయో అక్కడ పోలీసు బందోబస్తు, లైటింగు, క్రేన్స్ కూడా అరేంజ్ చేసి భక్తులందరికీ కూడా విగ్రహాలను ప్రశాంతంగా నిమజ్జనం చేసుకునే దానికి అన్ని వసతులు కల్పించడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా మిగతా డిపార్ట్మెంట్ సంబంధించిన డిపార్ట్మెంట్లను కూడా వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళ కోఆర్డినేట్ చేసుకుని కూడా ఈ రోజు ముఖ్యంగా మూడో రోజు కాబట్టి విగ్రహాలు ఎక్కువ ఉంటాయి, దాన్ని కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. మా సబ్ డివిజన్ సంబంధించి దాదాపు ఈరోజు ఒక 375 విగ్రహాలు ఈరోజు ఇమ్మర్షన్ చేయబడతాయి కాబట్టి అంతలక సబ్ డివిజన్ లెవెల్లో, ఆత్మకూరు సబ్ డివిజన్ లెవెల్లో కూడా ఇదే విధంగా అన్ని ఏరియాలో కూడా బందోబస్తు చేయడం జరిగింది. ప్రశాంతంగా నడవాలని చెప్పి పబ్లిక్ భక్తులను పబ్లిక్ కూడా దీన్ని కోఆపరేట్ చేసి వాళ్ళ విగ్రహాలను విమర్శనం చేసే ముందు తగు జాగ్రత్త తీసుకోవాలని, చిన్నపిల్లలు వృద్ధులను ఎవరిని తీసుకురావద్దని, తాగి వెహికల్ నడపొద్దని చెప్పి అందరినీ కూడా కోరడం జరిగింది. అంతకుముందు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఎన్ని పాటిస్తే ఎటువంటి సమస్యలు లేకుండా జరిగిపోతుంది.
కోవూరు పోలీస్ స్టేషన్లో రిమాండ్ ఖైదీ నిడిగుంట అరుణ విచారణ రెండో రోజు ముగిసింది. విచారణ అనంతరం ఆమెను నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. కోవూరు పోలీసులు నిడిగుంట అరుణను విచారణ నిమిత్తం శుక్రవారం కోవూరు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. తొలి రోజు విచారణ అనంతరం ఆమెను నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. విచారణలో భాగంగా రెండో రోజు కోవూరు పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. Additional SP Soujanya, rural DSP Srinivasarao సమక్షంలో రెండవ రోజు నిడిగుంట అరుణ విచారణ అనంతరం అరుణను నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. మళ్లీ రేపు అరుణను విచారించనున్నారు. కోవూరు, ఇందుకూరుపేట మండలాల్లో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. భక్తులకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
కోవూరు మండలంలో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మూడవ రోజు శుక్రవారం కోవూరు పట్టణంలోని టీఎన్సీ సెంటర్ నందు ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాడు. ఈ సందర్భంగా TNC centre youth, Harijanawada Srinivasa theatre సెంటర్ల వద్ద వారి వారి కమిటీల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
చూడు.
మన కోవూరులో టిఎన్సి సెంటర్ యూత్ వారి ఆధ్వర్యంలో గత 24 సంవత్సరాలుగా ఎంతో భక్తి శ్రద్ధలతో గణేశుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. అలాగే ఈసారి 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు టిఎన్సి సెంటర్ యూత్ ఆధ్వర్యంలో గొప్ప అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. ఇందుకు ఉభయకర్తలుగా కరణం చంద్రశేఖర్ గారి కుమారుడు కరణం పూర్ణచంద్రరావు గారు వ్యవహరించారు. దీనికి భక్తులు భారీ సంఖ్యలో 2000 మందికి పైగా అన్నప్రసాదాలు స్వీకరించారు. అంతేకాకుండా ఎల్లుండి టిఎన్సి సెంటర్ యూత్ ఆదివారం రోజు సిల్వర్ జూబ్లీ మెగా నిమజ్జన కార్యక్రమాన్ని అత్యంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తున్నాము. కావున కోవూరు భక్తులందరూ, ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొని పై నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేసి భక్తులందరూ ఆ నిమజ్జన మహోత్సవాన్ని చూసి తిలకించి పులకరించవలసిందిగా కోరుచున్నాము.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల కేంద్రంలో ఉప సర్పంచ్ భీమవరపు వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఏకొల్లు హరీష్ రెడ్డి జ్ఞాపకార్థంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో గ్రామదేవత పోలేరమ్మ దేవాలయం వద్ద పేదలకు అన్నదానం నిర్వహించారు. అనంతరం ఆయనతో ఉన్న జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హరీష్ రెడ్డి నిరుపేదల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని, అతను గొప్ప వ్యక్తి అని కొనియాడారు. అవసరమైన వారికి ఆసరాగా ముందు ఉంటూ అందరికీ సహాయం చేసే వ్యక్తి అని, అతను చేసిన సేవలు మరువలేవని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ మండల అధ్యక్షుడు ఏకొల్లు పవన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈ అన్నదానానికి మనకి ఏకుల పవన్ రెడ్డి గారు మండలాధ్యక్షులు గారు మనకి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా పిలిచిన వెంటనే పెద్దలు భీమవరం వెంకటకృష్ణారెడ్డి గారు మన కొత్తూరు సర్పంచ్ గారు ఇక్కడ విచ్చేసి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు ఈ అన్నదానం జరుపుకోవడానికి కారణం మాకు ఇక్కడ అన్నదాతగా పేరు పొందిన ఏకుల హరీష్ రెడ్డి గారు ఎప్పుడు ఈ దేవస్థానం వద్ద అన్నదానాలు నిర్వహిస్తూ ఈ రోజు మా మధ్య లేకపోవడం మాకెంతో బాధాకరంగా ఉంది. అయినా కానీ ఈరోజు గ్రామ సర్పంచ్ గారి చేత ఒక మాటని కనుక్కొని వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలిపి ఇవాళ వాళ్ళు కూడా ఏకుల పవన్ కుమార్ రెడ్డి గారు మండల యువ నాయకులు, మండల అధ్యక్షులు వారిని అడగగానే మీరు ఖచ్చితంగా చేయండి, మా సహాయ సహకారాలు ఉంటాయి, నలుగురికి అన్నం పెట్టాలంటే ఎప్పుడు ముందుండే హరీష్ రెడ్డి గారిని స్మరించుకుంటూ ఇవాళ ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. పోలేరమ్మ యూత్ భాగంగా ఇక్కడ అందరూ కూడా ఇచ్చేసి సుమారు 200 మంది జనాలు ఇక్కడ అందరూ వచ్చి భోజనాలు అందరూ చేశారు. మాకు సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే అన్ని పనులు ఎంతో పని ఒత్తిడిలో ఉన్నా కానీ మా గ్రామ సర్పంచ్ గారు భీమవరం వెంకటకృష్ణారెడ్డి గారు ఇచ్చేసినందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ దేవస్థానానికి, పోలేరమ్మ దేవస్థానానికి ఇంకా చాలా పనులున్నాయి, అవి సకాలంలో చేయాలని గ్రామ సర్పంచ్ ద్వారా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తూరు గ్రామంలో మిట్ట మీద వెలిసి ఉన్న శ్రీ పోలేరమ్మ దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి మా కీర్తిశేషులు ఏకుల హరీష్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి బంధువులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ అన్నదానకు సహకారం అందించారు. అదేవిధంగా ఏకుల పవన్ కుమార్ రెడ్డి టీడీపీ మండల అధ్యక్షుడు, అతని సహకారం కూడా ఈ గుడికి ఎంతో సేవలు అందిస్తూ మన బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా ఈ గుడి అతి తక్కువ సమయంలో ఎంతో ప్రసిద్ధి చెంది గ్రామంలో మామూలుగా మండలంలో కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు వచ్చి ఇక్కడికి రోజు ప్రతి మంగళవారం కూడా పూజలు అందుకుంటున్నారు. ఇదే విధంగా ఈ గుడికి ఇంకా అందరూ కూడా సహకరించి కొద్దిగా అభివృద్ధి చేస్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటూ.
సీతారామపురం మండలంలోని పలు గ్రామాల్లో వినాయక విగ్రహాల నిమజ్జనోత్సవాలు సందడిగా సాగాయి. గత 3 రోజులుగా గణనాథులకు భక్తులు విశేష పూజలు నిర్వహించారు. గణపతి బప్ప మోరియా, గణేష్ మహారాజ్ కే జై అంటూ చిన్నారులు, పెద్దలు నినాదాలు చేస్తూ నిమజ్జనోత్సవాలు ఘనంగా చేశారు. 3 రోజులుగా పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనానికి వెళ్లారు. సీతారామపురం మండలంలోని పలు గ్రామాల్లో వినాయక విగ్రహాల నిమజ్జనోత్సవాలు సందడిగా మారాయి. మండల కేంద్రంలోని నాంచారమ్మపల్లి, కరువ వీధి, పడమటి వీధి, బీసీ కాలనీలో వైభవంగా వినాయకుని నిమజ్జనం జరిగింది. 3 రోజులుగా పూజలు అందుకున్న వినాయకుడు నేడు నిమజ్జనానికి తరలి వెళ్లాడు. మేళతాళాలు, డప్పు వాయిద్యాలతో ఉత్సాహంగా యువత, చిన్నారులు, పెద్దలు రంగులు చల్లుకుని మహాగణపతికి ఊరేగింపు చేశారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించిన మంత్రి నారాయణ ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని వ్యాఖ్య. సంచలనంగా మారిన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి హత్యకు భారీ కుట్ర, కోటంరెడ్డిని చంపేస్తే డబ్బే డబ్బు అంటూ వీడియో హల్చల్. కావలి పట్టణాన్ని భారీగా మోహరించిన పోలీసులు, వైసీపీ టీడీపీ నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు. కోవూరు పోలీస్ స్టేషన్లో రెండో రోజు ముగిసిన అరుణ విచారణ, నెల్లూరు సబ్ జైలుకు తరలింపు. సంగం పెన్నా బ్యారేజీ వద్ద వినాయకుని నిమజ్జన ఏర్పాట్లను పరిశీలించిన డీఎస్పీ, కమిటీ సభ్యులు ప్రజలు పోలీసులకు సహకరించాలని సూచన. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.